గుంటూరు జిల్లా వడ్లమూడి శివాలయం క్వారీ వద్ద శ్రీ ధూళిపాల వీరయ్య చౌదరి మెమోరియల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో గత వారం రోజులుగా జరుగుతున్న జాతీయ స్థాయి ఒంగోలు జాతి ఎడ్ల బల ప్రదర్శన పోటీలు ఏడవ రోజు మరింత రసవత్తరంగా, ఉత్సాహభరితంగా కొనసాగాయి. ఈ కార్యక్రమానికి రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి శ్రీ అచ్చెన్నాయుడు ముఖ్య అతిథిగా విచ్చేసి ఒంగోలు జాతి పశువుల సంరక్షణ, బ్రీడింగు, రైతుల సంక్షేమం మరియు వ్యవసాయ రంగ అభివృద్ధికి ప్రభుత్వం చేపడుతున్న చర్యలు వివరించారు. ఏడో రోజు బల ప్రదర్శనలో ఒంగోలు జాతి ఎడ్లు తమ శక్తి సామర్థ్యాలు, శారీరక దృఢత్వంతో ప్రేక్షకులను ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా అచ్చెన్నాయుడు రైతులు మరియు విద్యార్థులతో సంభాషించి వారి ఉత్సాహాన్ని మెచ్చుకున్నారు. బల ప్రదర్శనలో గెలుపొందిన రైతులకు బహుమతులు ప్రదానం చేసిన ఆయన ఈ కార్యక్రమంలో ఒంగోలు జాతి ఎడ్ల సాంస్కృతిక వ్యవసాయ ప్రాధాన్యతను చాటడమే కాకుండా రైతులను ప్రోత్సహించడంలో కీలక పాత్ర పోషిస్తుందన్నారు. అచ్చెన్నాయుడు ఈ సందర్భంగా మాట్లాడుతూ,
ముందుగా మనం ధూళిపాల వీరయ్య చౌదరి గారిని ఒకసారి గుర్తుకు తెచ్చుకోవాలి. వ్యవసాయం అన్నా, వ్యవసాయ అనుబంధ రంగాలన్నా అత్యంత ఇష్టంగా ప్రేమించినటువంటి వ్యక్తి. ఈ ప్రాంత ప్రజలు బాగుపడాలంటే, ఈ ప్రాంత ప్రజలు ఆర్థికంగా నిలదొక్కుకోవాలంటే వేరే మార్గం లేదు. ప్రతి ఇంటిలో పాడి ఉండాలి. పాడి ద్వారా ఆదాయ మార్గాన్ని సంపాదించాలనే ఉద్దేశంతో గత కొన్ని సంవత్సరాల ముందే సంగం డైరీని ఏర్పాటు చేసిన విషయాన్ని మనందరం కూడా తెలుసుకోవాలి. ఆ రోజు సంగం డైరీని ఏర్పాటు చేసి ప్రతి కుటుంబంలో పాడిని పెంచి తద్వారా కుటుంబం ఆర్థికంగా బలపడడానికి విశేషంగా కృషి చేసినటువంటి వ్యక్తి ధూళిపాల వీరయ్య చౌదరి గారు. ఆయన వారసుడిగా రాజకీయాల్లోకి వచ్చి రాజకీయాలతో పాటుగా వీరయ్య చౌదరి గారి ఆశయం ఈ ప్రాంతంలో ఈ డైరీ ఇంకా అభివృద్ధి జరగాలి, ఈ డైరీ ద్వారా చాలామంది పేదవాళ్ళు ఆర్థికంగా బలపడాలని ఏ ఆలోచనతో ఆ రోజు ముందుకెళ్లారో అదే ఆలోచనతో ఈరోజు నడిపిస్తున్నటువంటి వ్యక్తి సోదరుడు నరేంద్ర కుమార్ అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈ రాష్ట్రానికి పెద్ద ఆస్తి ఒంగోలు జాతి ఎద్దులు. ఇది ఒకప్పుడైతే ఒక ప్రాంతానికో ఒక రాష్ట్రానికో ఉండేది. ఈరోజు చూస్తే ప్రాంతం దాటింది, రాష్ట్రం దాటింది, విదేశాలకు కూడా ఒంగోలు జాతి పేరు ప్రఖ్యాతులు విషయాన్ని మీ అందరికీ ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. మొన్న నేను ఆశ్చర్యపోయాను.
మన ఒంగోలు జాతి ఎద్దు బ్రెజిల్ దేశంలో ఒక ఎద్దు 40 కోట్లకి సేల్ అయ్యిందని వింటే నా ఆనందానికి అవధులు లేవు. ఈరోజు అంతరించిపోతున్నటువంటి జాతిని మళ్ళీ మనం ముందుకు తీసుకురావాలి. దీనికి మన ముఖ్యమంత్రి గారు అత్యంత ప్రాధాన్యత ఇచ్చి మళ్ళీ ఒంగోలు జాతిని ప్రతి ఒక్కరూ ఆదరించే విధంగా, ప్రతి ఒక్క ఇంటిలో ఈ జాతి ఎద్దులుండే విధంగా ప్రభుత్వం నుంచి ప్రోత్సహించాలని అనేక విధాలుగా ప్రయత్నం చేస్తున్నాం. ఈరోజు రైతుకి వ్యవసాయం ఎంత ముఖ్యమో దానికి సమాంతరంగా పాడి కూడా అంత ముఖ్యం. ఇప్పుడు యాంత్రీకరణ వచ్చింది. యాంత్రీకరణ రావడం వల్ల ఈ జాతులన్నీ కూడా అంతరించిపోతున్నాయి. మళ్ళీ మనం ఒంగోలు జాతిని పూర్వ వైభవానికి తీసుకురావడానికి రాష్ట్ర ప్రభుత్వం తరపున మా వంతుగా అన్ని విధాల సహాయం చేస్తామని రైతాంగానికి మాటిస్తూ, ఈరోజు ఈ వేడుకలు చూస్తే నా ఆనందానికి అవధులు లేవు. చాలా వేడుకలకు వెళ్ళాను, చాలా పోటీలకు వెళ్ళాను, కానీ ఇంత సిస్టమేటిక్గా, ఇంత డిసిప్లైన్గా ఎక్కడా జరిగినటువంటి సందర్భాలు లేవు. చాలా దగ్గరలో 50, 60, 70 జతలు పాల్గొన్నాయి. కానీ ఈ రోజుకే 125 జతలు పాల్గొనడమే కాకుండా రేపు ఫైనల్ అయ్యేసరికి 150 జతల వరకు చేరుకుంటాయంటే ఇంతవరకు జరిగినటువంటి పోటీల్లో ఇవి అతి పెద్ద పోటీలని సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు ఈ కార్యక్రమంలో నన్ను భాగస్వామ్యం చేసినటువంటి సోదరుడికి మరొకసారి హృదయపూర్వకంగా అభినందిస్తూ, ఈ కార్యక్రమాన్ని రేపు కూడా బాగా మీ అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి కోరుతూ అందరికీ నమస్కారం. Thank you.
ప్రకాశం జిల్లా వారు ఆ బహుమతిని కైవసం చేసుకున్నారు, వారు స్వీకరిస్తున్నారు.
ఈ బహుమతి షేక్ ఆశీష్ గారు వడ్లమూడి వారు బహుకరించారు.
రెండవ బహుమతిని కైవసం చేసుకున్న వారు మేకా ప్రతీక్ గారు, సన్నా రామకృష్ణ గారు, ప్రగతి రిసార్ట్స్ హైదరాబాద్.
చేబ్రోలు మండల మైనార్టీ సెల్ అధ్యక్షులు అబ్దుల్ సలాం గారు వడ్లమూడి హీరో హెచ్ఎఫ్ డీలక్స్ బండిని బహుకరిస్తున్నారు.
నెక్స్ట్ హీరో హెచ్ఎఫ్ డీలక్స్ రెండవ బహుమతి. ఈ బహుమతిని కైవసం చేసుకున్న వారు మేకా ప్రతీక్ గారు, సన్నా రామకృష్ణ గారు, ప్రగతి రిసార్ట్స్ హైదరాబాద్ వారు. వారి తరఫున మేకా రాజగోపాల్ గారు వారేనండి.
మూడవ బహుమతిని కైవసం చేసుకున్న వారు శ్రీ విఎస్సి హాస్పిటల్స్ రూపినిగుంట్ల. మూడవ బహుమతిని కైవసం చేసుకున్న వారు శ్రీ విఎస్సి హాస్పిటల్స్ రూపినిగుంట్ల, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా వారు.
ఈ బహుమతి 50,000 రూపాయల మొత్తాన్ని బండ్ల వీరయ్య గారు, సౌభాగ్యమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు సత్యనారాయణ గారు, నారాకోడూరు వారు బహుకరిస్తున్నారు.
ఐదవ బహుమతిని కైవసం చేసుకున్న వారు కట్టుగోలు రవీంద్రారెడ్డి గారు, ప్రొద్దుటూరు, కంకిపాడు మండలం, కృష్ణా జిల్లా.
ఈ ఐదో బహుమతి గుమ్మడి భవన్ నారాయణ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు గుమ్మడి రమేష్ గారు, తెనాలి.
ఐదవ బహుమతిని కైవసం చేసుకున్న వారు కట్టుకోలు రవీంద్రారెడ్డి గారు, ప్రొద్దుటూరు, కంకిపాడు మండలం, కృష్ణా జిల్లా వారు. ఆరో బహుమతిని కైవసం చేసుకున్న వారు మేకా రామకృష్ణ గారు, ప్రగతి రిసార్ట్స్ హైదరాబాద్, మండేపూడి వైష్ణవిరెడ్డి గారు, భద్రిరాజుపాలెం, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా. రావాలండి.
మండల మైనార్టీ సెల్ అధ్యక్షులు అబ్దుల్ సలాం గారు, వడ్లమూడి వారు బహుకరిస్తున్నారు 30,000.
ఆరో బహుమతి. ఏడో బహుమతిని కైవసం చేసుకున్న వారు లాయర్ కృష్ణ గారు, దర్గా, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా. వెళ్ళు.
ఏడో బహుమతి వేజెండ్ల హనుమంతరావు గారు, పొన్నూరు వారు బహుకరిస్తున్నారు.
ఏడో బహుమతి లాయర్ కృష్ణ గారు, దర్గా, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా. ఎనిమిదవ బహుమతిని కైవసం చేసుకున్నవారు తొండపు వెంకటేశ్వర గారు, లింగాయపాలెం, గుంటూరు.
కాట్రగడ్డ శ్రీను గారు, వడ్లమూడి వారు బహుకరిస్తున్నారు.
పెద్ద చూడరా.
బన్నీ అవునా? మనకు ఈ సన్మానం జూనియర్స్ విభాగంలో ఫస్ట్ ప్రైజ్ బహుకరించిన దాతలు ఖాదర్ బాషా వడ్లమూడి గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాము. ఖాదర్ బాషా గారికి మంత్రివర్యులు అచ్చెన్నాయుడు గారు అలాగే ధూళిపాళ్ల నరేంద్ర కుమార్ గారి చేతుల మీదుగా చిన్న చిరు సత్కారము.
అలాగే ధూళిపాల వీరచౌదరి మెమోరియల్ మెమెంటోలు బహుకరించవలసిందిగా కోరుతా ఉన్నాం.
చేశాను, రేపు వేసే ముందు ఫోన్ చేయమన్నా మనోడు.
అలాగే first prize, second prize, third prize 3 ప్రైజులు కాదర్ బాషా గారు ఇచ్చారండి. 3 వెహికల్స్ కూడా కాదర్ బాషా గారు చేబ్రోలు ఎక్స్ ఎంపీపీ గారు 3 ప్రైజులు కాదర్ బాషా గారు బహుకరించారు. వారికి మంత్రి గారి చేతిలో చిరు సత్కారం. అలాగే నాలుగో ప్రైజు బొత్తుల వెంకటేశ్వర గారి జ్ఞాపకార్థం బొత్తుల రంగా గారిని వెంటనే వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. బొత్తుల రంగా గారు
వెంటనే
త్వరగా రండి, ఇందాక అందుకే ముందు కూర్చోమంది మిమ్మల్ని.
రాజుగారు దీనికి
నెక్స్ట్ అలాగే ఐదో ప్రైజ్ పఠాన్ సుభానీ ఖాన్ వడ్లమూరి, పఠాన్ సుభానీ ఖాన్ గారు వడ్లమూడి గారు కూడా వెంటనే రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ఏం సార్ పెళ్లి
సుభానీ గారు, పఠాన్ సుభానీ గారు వచ్చారండి.
చూపులకి వెళ్ళి అడుగుతాడు
అలాగే ఆరో ప్రైజు మహిళా సైదులు సుద్దపల్లి గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
సరే నడిచి చూపించాలి.
అలాగే ఏడో ప్రైజ్ షేక్ జాకీర్ హుస్సేన్ వడ్లమూడి, జాకీర్ హుస్సేన్ గారా? పఠాన్ సుభానీ గారు, షేక్ జాకీర్ హుస్సేన్ గారు, అలాగే అలకుంట భీమయ్య గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
అసలు
అలకుంట భీమయ్య గారిని కూడా మంత్రివర్గ చేతుల మీదుగా చిన్న చిరు సత్కారాన్ని స్వీకరించవలసిందిగా కోరుతా ఉన్నాము.
ఇంట్రెస్ట్ లేదు. బాగుందన్న. సరే తీ చూద్దాం.
అలకుంట భీమయ్య గారిని మంత్రివర్గ గారి చేతుల మీదుగా సత్కారం చేయవలసి కోరుతా ఉన్నాం. సెకండ్ ప్రైజ్ బహుకరించిన అహ్మద్ ఎలీషా గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అహ్మద్ ఎలీషా గారిని. అలాగే తొమ్మిదో ప్రైజ్ బహుకరించిన తుళ్ళూరు జయరామ్ కుమార్ గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. రమ్ము. అలాగే అజయ్ కుమార్ గారు వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఎక్కడ?
మీ వాళ్ళు ఎవరు ఉన్నారా? ఎడకరా ఇట్రా. చూడు, తీసుకో తీసుకో, అయిపోతుంది.
అలాగే 10వ ప్రైజు కంకణాల యలమంద గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. కంకణాల యలమంద గారు, కంకణాల యలమంద గారు
చేయి పైకి లేపు. కొట్టు.
10వ ప్రైజ్ ప్రకటించిన బహుకరించిన కంకణాల యలమంద గారు సుద్దపల్లి వారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ఓకే, ఆ మాత్రం ఉన్నాడు. అసలు నవీన్ పట్టించుకోకు. అదే
ఇప్పుడు ధూళిపాల నరేంద్ర కుమార్ గారి ఆహ్వానాన్ని స్వీకరించి మా ధూళిపాల వీరయ్య చౌదరి మెమోరియల్ వారి ఒంగోలు జాతీయ స్థాయి వృషభరాజుల బల ప్రదర్శన చేసిన రాష్ట్ర వ్యవసాయ శాఖ మరియు పశుసంవర్ధక శాఖ మంత్రులు కింజరాపు అచ్చెన్నాయుడు గారికి మన పొన్నూరు శాసనసభ్యులు మనందరి ఆత్మీయ నాయకుడు నరేంద్ర కుమార్ గారి చేతుల మీదుగా శాలువాతో సన్మానిస్తున్నాము.
జోహార్ ధూళిపాల వీరయ్య చౌదరి గారు, జోహార్ ధూళిపాల వీరయ్య చౌదరి గారు, జోహార్ అన్న ఎన్టీఆర్.
స్వీకరించి మరి ఈ కార్యక్రమానికి విచ్చేసిన రాష్ట్ర వ్యవసాయ శాఖ మాత్యులు కింజరాపు అచ్చెన్నాయుడు గారికి ధూళిపాళ వీరయ్య చౌదరి మెమోరియల్ కమిటీ తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము.
భవిష్యత్తులో ఇందాక మంత్రి గారు కానీ శాసనసభ్యులు గారు కానీ చెప్పినట్టుగా మరి పశు సంపద పూర్తిగా అంతరించిపోయే పరిస్థితి ఉంది. ఎందుకంటే ఈ రోజున పశు సంపదను గ్రామీణ వాతావరణం నుంచి కూడా తగ్గించే పరిస్థితి జరుగుతూ ఉంది. మరి ఇలాంటి ప్రదర్శనని ఇంత పెద్ద ఎత్తున నిర్వహించి ఈ కార్యక్రమానికి ఒక పద్ధతి ప్రకారం ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా ఒక క్రికెట్ స్టేడియం లాగా ఉంది చూడటానికి. క్రికెట్ ఆడుతుంటే ఈ రోజున ప్రజాదరణ పొందినటువంటి క్రికెట్ అలాంటి పరిస్థితి ఇక్కడ ఉన్నటువంటి వాతావరణంలో నాకు కనిపిస్తున్నది. క్రమశిక్షణగా చాలా పద్ధతిగా వచ్చినటువంటి ప్రతి వ్యక్తికి కూడా, ప్రతి రైతుకు కూడా ఆనందంగా మరి ఆ బహుమతులు బహుకరించడం పరిస్థితి చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది. ఇలాంటి పశు ప్రదర్శన మరి రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా నేను ఈ విధంగా చూడటం నేను ఇదే మొదటిసారి. భవిష్యత్తులో కూడా ఇలాంటి కార్యక్రమాలు నిర్వహణ జరుగుతాయని, ముఖ్యంగా రైతులు ఆనందించేటటువంటి సమయం, రైతు ఉల్లాసంగా ఉండాలి అంటే తను పెంచి పోషించినటువంటి మరి ఆ వృషభరాజాలని వాళ్ళు తీసుకొచ్చి వాళ్ళు చేస్తున్నటువంటి ప్రదర్శనలు ఇంత పెద్ద ఎత్తున ఆదరించిన ప్రతి ఒక్కరికి నమస్కారాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమ నిర్వాహకుల ప్రతి ఒక్కరికి కూడా నేను నమస్కారాలు తెలియజేస్తాను.
దాదాపు రేపటితో చూసుకుంటే 150 దాకా పూర్తవుతాయి.
ఇక్కడ చక్కగా నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో రాష్ట్రంలో ఎక్కడా జరగని విధంగా బ్రహ్మాండమైన ఏర్పాట్లు, గ్యాలరీ చూశారు. దాదాపు 5,000 మంది కూర్చోడానికి వీలుగా గ్యాలరీ ఏర్పాటు చేయడం కానీ, అలాగే ఎంతోమంది ఔత్సాహికులు ఈ పశు ప్రదర్శన, పశు పోషకులను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో చాలామంది దాతలు ముందుకొచ్చి మరి వారికి బహుమతులు ఇవ్వటం జరిగింది. విలువైన బైకులు కానీ రకరకాలుగా వాళ్ళకు ఉపయోగపడే మరి ఇది దాణా పెట్టే గిన్నెలు ఇవ్వటం, మొక్కలు ఇవ్వటం ఎక్కడా లేని విధంగా. మరి ఇక్కడ జరిగిన మన బాలకోటేశ్వర స్వామి ఆశీస్సులతో ఆ ప్రాంగణంలో ఈ ప్రాంగణంలో జరుగుతూ ఉన్న స్వర్గీయ ఎన్టీ రామారావు గారు, అలాగే మా తండ్రి గారు వీర చౌదరి గారి పేరు మీద జరుగుతూ ఉన్న ఈ జాతీయ స్థాయి పశు పోటీల్లో ఎంతోమంది పాల్గొనడం జరిగింది. ఎంతోమంది దీనిలో భాగస్వాములయ్యారు. ముఖ్యంగా మా లక్ష్యం ఒకటే, ఎందుకంటే ఇందాక చెప్పారు గౌరవ మంత్రి గారు చెప్పడం జరిగింది, ఒంగోలు జాతి అనేది మన ఆంధ్రప్రదేశ్ గౌరవానికి, ఆత్మగౌరవానికి ప్రతీక. అటువంటి జాతి అంతరించిపోయే దిశలో ఎక్కడో బ్రెజిల్ దేశంలో ఆ జాతి వాటిని అభివృద్ధి చేయడం జరుగుతూ ఉంది. మన ప్రాంతంలో పశు పోషకులు రాను రాను తగ్గిపోతా ఉన్న నేపథ్యంలో ఇక్కడ వాళ్ళని ప్రోత్సహించే విధంగా వాళ్ళని గుర్తించడం, ఇందాక చూసాం దాదాపు 80 నుంచి 90 ఏళ్ల వయసున్న ఒక ముసలాయన వాటి తన జతను తీసుకొచ్చి తనొక్కడే, మిగతా మనం చూస్తాం మిగతా వాళ్ళందరూ ఒక ఐదుగురు ఉంటారు, తనొక్కడే ఆ జతను నడిపిస్తూ ఏ విధంగా వాటిని ఇచ్చేసాడో మనం చూడటం జరిగింది. అంత వయసులో కూడా ఉత్సాహంగా ఈ పోటీల్లో పాల్గొన్నారు. కాబట్టి ఇవన్నీ కూడా వాళ్ళలో ఎంతోమంది అంతరించిపోతా ఉన్న మన సంపదని కాపాడే కార్యక్రమంలో భాగంగా మేము ఈ కార్యక్రమాన్ని చేపట్టాం. ఈ దీనిలో భాగస్వాములైన ప్రతి ఒక్కరికి, సహకారాన్ని అందించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. గత 7 రోజులుగా కూడా మంత్రులందరూ కూడా రావటం, మరి ఇవాళ మా మంత్రి గారు అచ్చెన్నాయుడు గారు వచ్చి పశుసంవర్ధక శాఖ మంత్రిగా ఈ జాతిని కాపాడాల్సిన ఆవశ్యకతను కానీ, జాతి మనుగడని కాపాడుకోవాల్సిన అవసరాన్ని కానీ చెప్పడం జరిగింది. అలాగే ప్రభుత్వ పరంగా కూడా ఖచ్చితమైన ప్రోత్సాహాన్ని అందిస్తామని చెప్పారు. రాబోయే రోజుల్లో కూడా ఇటువంటి కార్యక్రమాలు కొనసాగించే విధంగా ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం.